హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 7,230 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లుల చెల్లింపులండి వీరి అకౌంట్లో జమ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు 9 నెలల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో 7,230 కోట్లు చెల్లించామని అయితే చెప్తున్నారు. కానీ ఇంకా 20,637 కోట్ల బకాయిలు గత ప్రభుత్వము పెండింగ్లో పెట్టింది. ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమే కనుక అందుకే ఇబ్బందులు పడుతున్న వారికి అందరికీ బకాయిలు చెల్లింపులు అయితే చేస్తున్నట్టు వివరించారు. ఇక సౌలభ్యాన్ని బట్టి, అంటే ఆర్థిక సౌలభ్యాన్ని మిగులుబాటును బట్టి మిగిలిన బకాయిల విడుదల అయితే జరుగుతాయి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 35% పెండింగ్ బిల్లులు చెల్లింపులు అయితే జరుపుతోంది. సో మనకు టోటల్ అమౌంట్లో ఒక 30% వరకు, 30 to 35% వరకు పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. వీటిలో ప్రధానంగా జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ క్లోజర్లు, మెచ్యూరిటీ, డెత్ క్లెయిమ్స్, లోన్లు, ఇటువంటి సొమ్ములన్నీ విడుదల నిధులకే ఈ మేరకు క్రెడిట్ అవుతున్నాయన్నమాట. సో సిపిఎస్ Employees కి కాంట్రిబ్యూషన్ ప్లస్ గవర్నమెంట్తో కలిపి మ్యాచింగ్ గ్రాంట్స్ ప్రాణ అకౌంట్లో జమ అవుతున్నవి, మెడికల్ రియంబర్స్మెంట్లు కూడా. సో ఈరోజు కొంతమందికి ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్ బిల్లులు జమ అవుతాయన్నమాట. సో ఉద్యోగులకి ఇది నిజంగానే పండుగ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అయిన క్లెయిమ్ అమౌంట్ 2023 ఏప్రిల్ నుండి పెండింగ్లో ఉన్నాయి. మినిమం 3 లక్షల నుంచి 15 లక్షల వరకు మ్యాక్సిమం ఒక్కొక్కరికి రావాల్సి ఉంది. సో ఈరోజు కూడా ఏపీజీఎల్ఐ క్లోజర్ అమౌంట్లో అయితే వారి వారి ఖాతాల్లో జమ అయినవి చెక్ చేసుకోగలరు. రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల జెడ్పీపీఎఫ్ క్లోజర్ అమౌంట్లు మినిమం 10 లక్షల నుంచి 50 లక్షల వరకు ఈరోజు వారి ఖాతాల్లో జమ అయినవి. ఇవన్నీ కూడా ఉద్యోగులు ఉపాధ్యాయులు దాచుకున్న డబ్బులు అయినప్పటికీ గత ప్రభుత్వం చెల్లించకుండా బకాయి ఉంచడం వలన ఉద్యోగులు చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇవాళ ఆ బకాయిలన్నీ చెల్లించి వారి జీవితాల్లో ఆర్థిక భరోసానైతే నింపారు. ఇకపోతే ఈ 6,200 కోట్ల బకాయిల విడుదల గురించి చూసుకున్నట్లయితే ప్రధానంగా జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ చెల్లింపులు అయితే జరిగాయి. ఈ నెల 26వ తేదీ సాయంత్రానికల్లా, అంటే ఈరోజు సాయంత్రం కల్లా నిధులు పూర్తి స్థాయిలో జమ అయ్యేలాగా అధికారులు చర్యలు చేపట్టారు. ఫ్రెండ్స్, కొంతమంది మన మిత్రులు కామెంట్ చేశారండి, అవి కూడా చూద్దాము. సో మురళి గారు, ఎస్ఎల్ బిల్స్ ఎప్పుడు వస్తాయి సార్ అంటున్నారు. సో ఎస్ఎల్కి ఇంకా టైం పడుతుందండి. ఇప్పుడే సీతమ్మధార మెడికల్ బిల్స్ పడింది. సో ఫ్రెండ్స్, వైజాగ్లోని సీతమ్మ ధార ట్రెజరీ పరిధిలో మెడికల్ బిల్స్ పడుతున్నాయి. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మన మిత్రుడు శివరాం గారు తెలిపారు. ఇక హరిబాబు గారు, రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ కానీ ఈఎల్స్ ఎన్కాష్మెంట్ కానీ జమ కాలేదు. రిటైర్ వారికి కేవలం జిఐఎస్ మాత్రమే ఇచ్చిరి, మిగిలిన పైకం ఏమైంది, ఈరోజు పడతాయా అంటున్నారు. యాక్చువల్గా ఎన్కాష్మెంట్ సంబంధించి అయితే ఈ చెల్లింపులలో లేదండి. సో మనకు నెక్స్ట్ దఫా చెల్లింపులు జరుపుతారు. ఇక మునుస్వామి గారు, మే 2024 రిటైర్ అయిన వారికే ఇంకా గ్రాట్యుటీ పడలేదు అంటున్నారు. అవునండి, గ్రాట్యుటీ ఈ దఫా లేదు, చూడాలండి, అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఇకపోతే భార్గవి గారు, ఎస్ఎల్స్ ఎప్పుడు పడతాయి అంటున్నారు. ఎస్ఎల్స్ నెక్స్ట్ దఫా చూడాలండి. ఇప్పుడు ఈ పేమెంట్లో అయితే లేదు, ఎస్ఎల్స్ లేదు. ఇంతకు వరకు రిటైర్ అయిన Employees కి గ్రాట్యుటీ పడలేదు, గ్రాట్యుటీ అయితే పడలేదండి. సో అప్డేట్ లేదు. మే 2024లో రిటైర్ అయిన వారికి డిఏ వస్తుందా అంటున్నారు. ప్రొవిజనల్ పెన్షన్ వచ్చే వాళ్ళకి గ్రాట్యుటీ తీసుకోవచ్చా అంటున్నారు. సో గ్రాట్యుటీ అమౌంట్స్ అయితే డిఏ అయితే ఫస్ట్ ముందుగా డిఏ మనకు 2024లో రిటైర్ అయిన వారికి డిఏ ఖచ్చితంగా వస్తుందండి. సో కాబట్టి గ్రాట్యుటీ తీసుకోవచ్చా అంటే గ్రాట్యుటీ ఖచ్చితంగా మనకు పే చేస్తారనమాట. ఇకపోతే సెప్టెంబర్ 2024లో రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ అమౌంట్ ఇంకా పడలేదు. ఈరోజు ఏమైనా జమ అవుతాయో తెలుపగలరు. ఎం సత్యనారాయణ, చట్రాయిపల్లి మండలం, ఏలూరు జిల్లా. సో రిటైర్ అయ్యి దాదాపుగా 8-9 నెలలు కావస్తున్నా కూడా ఇంకా గ్రాట్యుటీ అమౌంట్ క్రెడిట్ కాలేదండి. చాలామంది 1 ఇయర్ వరకు కూడా గ్రాట్యుటీ జమ కాని వారు అయితే ఉన్నారు. సో గ్రాట్యుటీ గురించి ఇప్పుడు ఈ బకాయిలలో అయితే అప్డేట్ అయితే లేదండి. వాస్తవానికి పడితే ఇక చూడాలి. సో అప్డేట్ను బట్టి బిల్లులో కదలికను బట్టి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. నాగరాజు గారు, సిపిఎస్ ఎంప్లాయీ డిఏ అరియర్స్ ఈ దఫా లేదండి. ఇక మధు గారు, గ్రాట్యుటీ పడలేదు అంటున్నారు. చాలామంది గ్రాట్యుటీ కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. సో ప్రభుత్వం ఈసారి ఈ యొక్క ఏపీజీఎల్ఐ, పిఎఫ్ అమౌంట్లు వీటితో పాటుగా గ్రాట్యుటీ, అలాగే డిఏ, డిఆర్ అరియర్స్ వీటిని కూడా ఇంక్లూడ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. సో కొద్దిగా నిధులు ఎక్కువగా విడుదల చేసి ఉంటే బాగుండేదని అయితే భావిస్తున్నారు. పెన్షనర్స్ డిఏ అరియర్స్ ఎప్పుడు వస్తాయి? సో తొందరలో అయితే మనకు రావచ్చండి. సో, ఏప్రిల్ 3 క్యాబినెట్ భేటీ అయితే ఉంటుంది. మేబీ అప్పుడు నిర్ణయం తీసుకుంటారా? లేదంటే తర్వాత ఏమైనా పండుగలప్పుడే విడుదల చేస్తారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. మరి బిల్లుల అప్డేట్‌ని బట్టి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. శివప్రసాద్ గారు, రిటైర్డ్ Employees గ్రాట్యుటీ విషయం ఎవరు చెప్పడం లేదు. What about gratuity? యాక్చువల్‌గా గ్రాట్యుటీ అమౌంట్ గురించి గవర్నమెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, చెప్పలేదండి. సో, ప్రభుత్వం ఏం చెప్పలేదు కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర లేదు. ఇకపోతే దివ్య రవి గారు, సో నమస్తే అండి. అక్టోబర్ 2024 మా ఫాదర్ రిటైర్ అయ్యారు. సో, రావాల్సిన బెనిఫిట్స్ ఎలా అయినా సరే క్రెడిట్ అవుతాయా? మీకు గ్రాట్యుటీ గురించి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే తెలిస్తే చెప్పండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే గ్రాట్యుటీ గురించి ప్రజెంట్ అయితే లేదండి. మనకు అప్కమింగ్ డేస్లో వస్తే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఇకపోతే 31 డిసెంబర్ 2024 తేదీ నాటికి రిటైర్ అయిన Employees గ్రాట్యుటీ ఇప్పట్లో అవుతుందా అంటే ఇప్పట్లో అయితే లేదండి. రిటైర్ అయిన వారికి జిఐఎస్ మాత్రమే పడినవి. మిగిలిన పైకం 2100 కోట్లు ఏమైనవి ఈరోజు పడేనా అంటున్నారు. సో చూడాలండి, ఈరోజు కూడా యాక్చువల్గా జీతాలు జమ కావాల్సి ఉంది. సారీ ఫ్రెండ్స్, పెండింగ్ బిల్స్ జమ కావాల్సి ఉంది. ఈవినింగ్ వరకు అయితే మనకు అప్డేట్ తెలుస్తుందన్నమాట. మరో మిత్రుడు నాని కళ్యాణ్ గారు అడుగుతున్నారండి. So sir, yesterday evening thumb వేశారు. అక్టోబర్ 2024 బిల్కి టుడే ఏమైనా క్రెడిట్ అవుతాయా అంటున్నారు. సో <clears throat> ఈరోజు కొంత మొత్తం నిధులు జమ అయ్యే అవకాశం ఉందండి. ఈవినింగ్ వరకు ఏమైనా అప్డేట్ ఉంటే తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే వేణుగోపాల్ గారు, I retired on 30 June 2024 but I'm not received gratuity and other benefits so far. అవునండి, యాక్చువల్గా ప్రభుత్వానికి 3 నెలల ముందే నివేదిక సమర్పిస్తున్నా కూడా ఈ మేరకు నిధుల కొరత కారణంగా అయితే మన ఏపీలో జమ కావటం లేదు. అదే పొరుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, తమిళనాడు కానీ ఇంకా తదితర హర్యానా లాంటి స్టేట్స్ అయితే ఎప్పటికప్పుడు బెనిఫిట్స్ వారి యొక్క Employees కి రిటైర్ అయిన రోజే బెనిఫిట్స్ చాలా మటుకు చెల్లిస్తూ ఉన్నాయి. ఏపీ, తెలంగాణ లాంటి కొన్ని రాష్ట్రాల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న రాష్ట్రాలు మాత్రము చెల్లించడం లేదు. సో మీలాగే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే గ్రాట్యుటీ గురించి తాజా ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. సో అప్డేట్ రావాల్సి ఉందండి. అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఏపీజీఎల్ఐ లోన్స్ పడతాయా అంటున్నారు. ఏపీజీఎల్ఐ లోన్స్ పడ్డాయి కదండి. సార్ గారు, I am from West Godavari district. నా APGLI loan status yesterday evening thumb వేయాలా?
సో అక్టోబర్ 2024లో నిన్న సారీ చెప్పి తంబు వేశారు. Sir, bill waiting for fund clearance అని అయితే వచ్చింది. నైట్ ఏమైనా టుడే లోన్ అమౌంట్ క్రెడిట్ అవుతాయా కన్ఫర్మ్ చేయండి అంటున్నారు. సో ఖచ్చితంగా ఈరోజు జమ అవుతాయండి. What about retired employees terminal leaves encashment up to 300 days? So ఈ లీవ్ ఎన్కాష్మెంట్ అయితే లేదండి ప్రజెంటు ఈ దఫాలో. సో ఈ అప్డేట్లో లేదు. సో దాని గురించి మనకు అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తాను. పోలీస్కి ఎస్ఎల్స్ టీఏ ఏమైనా పడతాయా అంటున్నారు. ఎస్ఎల్స్ టీఎల్స్ కూడా ఈ దఫా లేదు. ఇక లేటెస్ట్ గవర్నమెంట్ గురించి ఇంకా చెప్పండి, ఏముంది అసలు అంతా గవర్నమెంట్ని ఈ విధంగా. So what about HPL and SL ఇప్పుడైతే అప్డేట్ లేదు. ఈ విధంగా జనరల్ ట్రాన్స్ఫర్లు చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది ఉద్యోగులు భావిస్తున్నాము. కంగ్రాచులేషన్స్ అండి. ఈ సిచ్యువేషన్ రావడానికి మాత్రం ఎర్లియర్ గవర్నమెంట్ అని చెప్తున్నారు. So half pay leaves payment retired Employees కి ఏమైనా వస్తాయా అంటున్నారు. రావండి, అంటే ఇప్పుడు ఈ దఫా రావు. పోలీస్ సరెండర్ లీవ్స్ కూడా అప్డేట్ లేదు. అలాగే ఎస్ఎల్స్ గురించి కూడా అప్డేట్ లేదంటే గ్రాట్యుటీ గురించి లేదు. గ్రాట్యుటీ ఏమైందంటే రావాల్సి ఉంది. సో నిధులు గ్రాట్యుటీ గురించి అయితే నిధులు విడుదల చేసిన వెంటనే జమ అవుతాయి. ఇక రిటైర్డ్ ఉద్యోగుల డిఏ అరియర్స్ ఎప్పుడు వస్తుంది అంటున్నారు. డిఏ గురించి కూడా మనకు ప్రస్తుతం అయితే అప్డేట్ లేదు, ఇప్పుడైతే అవ్వవు. ఇకపోతే what about GIS sir అంటున్నారు. జిఐఎస్ జమ అవుతున్నాయండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి.